నమస్తే, నేను రమ్య. రెండు వందల కోట్ల భారీ బడ్జెట్తో ఈరోజు kannappa movie అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉంది అన్న టాక్ విషయానికి వస్తే ఇప్పటికే అమెరికాలో అయితే ఈ మూవీ గురించి ఒక మంచి పాజిటివ్ టాక్ ఉంది. అయితే ఈ సినిమాలో స్టార్ హీరోస్ అందరూ కూడా కాస్టింగ్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ప్రభాస్, మోహన్ బాబు, మోహన్ లాల్, శరత్ కుమార్, అక్షయ్ కుమార్, అలాగే కాజల్ అగర్వాల్ అండ్ ప్రీతి కూడా హీరోయిన్గా చేయడం అయితే జరిగింది. అయితే ఈ మూవీలో చాలా మట్టుకు ఒక పెద్ద పెద్ద హీరోస్, సెలబ్రిటీస్ని అయితే తీసుకొని వచ్చి పెట్టడం జరిగింది. అయితే ఈ మూవీ టోటల్గా చూసుకున్నట్టయితే ఎలా ఉంది, మూవీ చూడొచ్చా చూడొద్దా, వర్తా కాదా అన్నది మీకు తెలియాలంటే ఈ ఈ రివ్యూ టోటల్గా చూడండి. అయితే ఈ మూవీలోని ఒక్కసారి స్టోరీ లైన్ చూద్దాం. సో స్టోరీ లైన్ ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తిలో తిన్నడు అనేవాడు ఉంటాడు. అయితే ఇతనికి ఇతను ఒక బోయవాడు, వేటాడి జంతువుల్ని చంపి తీసుకొని వస్తూ దాన్ని వండుకొని తింటూ ఉంటాడు. ఇతను ఒక పచ్చి నాస్తికుడు అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ శివలింగాన్ని చూసినా ఏ దేవుళ్ళని చూసినా కానీ ఇది ఒట్టి రాయి, ఇది దేవుడు కాదు అని చెప్పుకుంటూ ఉంటాడు. అంటే అలాంటి పరిస్థితులలో ఉన్న తిన్నడు శివునికి అపార భక్తుడు ఎలా అయ్యాడు అన్నదే ఈ సినిమా. సో సినిమా గురించి ఇంకొంచెం డెప్త్గా వెళ్తే ఒకసారి తిన్నడు వేటకి వెళ్తాడు. వేటకెళ్ళి ఒకసారి వేట చేసి వేట చేసి అలసిపోయి ఒక చెట్టు కింద ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటూ ఉంటాడు. అయితే అతను రెస్ట్ తీసుకున్నప్పుడు తిన్నడి కలలోకి ఒక దేవుడు వచ్చి ఇంకొంచెం ముందుకెళ్ళు, అక్కడ దేవాలయం కనిపిస్తుంది, అక్కడ నన్ను పూజించు అని చెప్తాడు. అయితే పూజించ అని చెప్పిన తర్వాత కల అయిపోగానే ఇతను లేస్తాడు. లేచిన వెంటనే అక్కడ ఒక జింక కనిపించడంతో అతన్ని దాన్ని వేటాడుతూ అక్కడికి వెళ్తాడు. సో అక్కడ లాస్ట్కి కనిపించేది అక్కడ శివుడు కనిపిస్తాడు. అయితే ఇక్కడ నుంచి తిన్నడు కూడా దేవుణ్ణి నమ్మడం ప్రారంభిస్తాడు. సో ఇల్లు, వాకిలి, మనుషులు వీళ్ళందరినీ కూడా వదిలేసి అక్కడే ఉండి ఆ శివలింగానికే పూజ చేస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు ఏమవుతుంది అంటే శివుడు తిన్నన్ని టెస్ట్ చేద్దామని అనుకుంటాడు, నిజంగా ఇతను భక్తి ఎలా ఉంటుంది ఏంటి అన్నది. అయితే తిన్నడికి ఏంటి అంటే కొన్ని విలువలు పాటించి దేవునికి అర్పించాలి, కొన్ని పూజలు చేయాలని ఇవేం తెలీదు. అతనికి నచ్చినట్టుగా అతని శైలిలో అతనికి తెలిసిన విధంగా దేవుణ్ణి పూజిస్తూ ఉంటాడు. అంటే ఎలా అంటే ఇప్పుడు శివునికి నీళ్ళు కావాలి అంటే పుక్కిళ్ళలో తెచ్చి నీళ్లు పోయడం, అతను వేటాడిన జంతువుల్ని నైవేద్యంగా పెట్టడం, ఇలాంటివి చేస్తూ ఉంటాడు. అయితే ఒకరోజు శివుడు టెస్ట్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే శివుని కళ్ళల్లో నుంచి రక్తం వస్తూ ఉంటుంది. అయితే రక్తం వచ్చినప్పుడు అప్పుడు తిన్నడికి ఏం అర్థం కాదు, ఏం జరుగుతుంది ఏంటి అన్నది. వెంటనే అడవి దగ్గరికి వెళ్ళి కావాల్సిన వైద్యానికి సంబంధించిన కొన్ని చెట్లను తీసుకొని వచ్చి, రసాయనాలను తీసుకొని వచ్చి అక్కడ కంటికి కడుతూ ఉంటారు. అయినా కానీ రక్తం ఆగదు. ఆగకపోయేసరికి మళ్ళీ ఒక మంచి పెద్ద కట్టు కట్టడానికి ప్రయత్నిస్తాడు, కట్టు కడతాడు. కట్టు కట్టిన తర్వాత అంతా ఓకే అవుతుంది. ఓకే అయిన తర్వాత ఇంకొక కంటి నుంచి రక్తం అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇంకా అప్పుడు తిన్నడికి ఏం చేయాలో ఏం అర్థం కాక అతని కన్ను తీసి శివలింగానికి పెడతాడు. అప్పుడే రక్తం అనేది ఆగుతుంది. దాని తర్వాత మళ్ళీ ఇంకొక కంటి నుంచి రక్తం ప్రవహించడం స్టార్ట్ అవుతుంది. ఇంకా తినడానికి ఏం చేయాలో అర్థం కాక సెకండ్ కన్ను కూడా తీసి శివలింగానికి పెట్టే లోపే తిన్నడికి మళ్ళీ రెండు కళ్ళు వస్తుంది. సో ఇది మన శివుడు తిన్నడిని టెస్ట్ చేసినప్పుడు తిన్నడు ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. సో ఇదంతా కూడా ఈ kannappa movie story line అన్నట్టు. సో ఈ సినిమాలో ఏం చూపిస్తారు అంటే ఈ సీన్స్ని ఎలా చూపిస్తున్నారు ఏంటి అన్నది సినిమా హిట్ ఆ ఫ్లాప్ అన్నది డిసైడ్ చేస్తుంది. సో ఫస్ట్ ప్లస్ల పాయింట్కి వస్తే వచ్చేసరికి ఈ సినిమాని అక్కడ శివుని దగ్గర జరిగే భక్తికి సంబంధించిన సన్నివేశాలన్నీ కూడా చాలా అద్భుతంగా షూట్ చేశారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాంట్లో ముందుగా ఫస్ట్ మన ఇప్పటి వరకు కూడా మంచు విష్ణు ఇలాంటి యాక్టింగ్ అయితే ఎప్పుడు చేయలేదు. ఆ kannappa రోల్లో మొత్తం లీలం అయిపోయి ఆ రోల్కి ఒక మంచి స్ఫూర్తినిచ్చారు అని చెప్పుకోవచ్చు. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసరికి ఈ సినిమాలో మంచి మంచి క్యామియో రోల్స్ అయితే ఉన్నాయి. So Prabhas fans and Akshay Kumar fans, Kajal Aggarwal fans అందరు కూడా వెళ్ళి చూస్తారు. సో ఈ ఈ సినిమాకి ఫస్ట్ ప్లస్ పాయింట్ అదే, ఏంటి అంటే అందరు హీరోలు కలిసి ఉండడం. అండ్ ఈ సినిమాలో మైనస్ పాయింట్ వచ్చేసరికి కొంచెం ఎక్కడో లాగ్ తీసినట్టు సాగ తీసినట్టు అనిపించింది. సో కంప్లీట్గా చెప్పాలి అంటే ఈ మూవీ అయితే నాకైతే అద్భుతంగా నచ్చింది. స్క్రీన్ ప్లే కావచ్చు, సాంగ్స్ కావచ్చు, అండ్ ఆ సినిమాలో నటించిన స్టార్ హీరోస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా అద్భుతంగా నటించారు. సో ఈ మూవీకి నేను ఇస్తున్న రివ్యూ ఏంటంటే త్రీ పాయింట్ ఫైవ్, ఎందుకంటే ఈ మూవీ నాకు నచ్చింది కాబట్టి. అండ్ మీరు చూడండి థియేటర్లలో, మీకు ఈ మూవీ నచ్చిందా లేదా అన్నది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.